హలో అండి, నమస్తే. Welcome to super tasty food. Christmas, new year వస్తుంది కదా, cake కట్ చేసుకొని కొంచెం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకునేవారు షాప్లోకి వెళ్ళి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అని ఎప్పుడు చేశారో ఎలా చేశారో తెలియకుండా కట్ చేసే బదులు హ్యాపీగా మన ఇంట్లోని మన చేతులతో చేసుకొని కట్ చేసుకుంటే ఇంకా హ్యాపీ కదా. చాలా సింపుల్ అండి, కేక్ చేయడం పెద్ద పనేం కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. కేక్ని బేక్ చేయడానికి ముందుగా ఇలాగా ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత కేక్ దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలాగా గోధుమ పిండితో మొత్తం అప్లై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. షుగర్ని అలా వేసేయకూడదు, కొంచెం మెత్తగా పొడి చేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు నూనె వేసుకోవాలి. ఏ నూనె అయినా పర్లేదు, శనగ నూనె మాత్రం వాడుకోకూడదు. ఒక 3 గుడ్లను ఇలా వేసుకొని ఎగ్గు లేకుండా బెల్లంతో ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఎగ్ వేసుకుంటే వెనిలా ఎసెన్స్ తప్పకుండా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒక స్పూన్ మిల్క్ వేసుకొని మధ్యలో ఆపుకుంటూ ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వీటన్నింటినీ బిస్కర్తో అయినా లేదా ఇంట్లో ఏదైనా ఫ్లాట్గా ఉన్న గంటతో అయినా ఒకే వైపుకు ఇలా కలుపుకుంటూ ఈ మొత్తం కలిసిపోతే సరిపోతుంది. ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ముందుగా డస్టింగ్ చేసి పెట్టుకుని కేక్ ప్యాన్లో వేసుకొని ఇలా ఒక పుల్లతో ఇలా రెండుసార్లు అలా అనేస్తే ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేసుకున్న ఈ బాండల్లో పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. 35 మినిట్స్ వరకు మూత తీయకూడదు, మధ్య మధ్యలో తీసుకుంటూ ఉండకూడదు. ఒక 35 మినిట్స్ తర్వాత ఇలా పుల్లను ఒకసారి గుచ్చి చూస్తే పుల్లకు అంటుకుంటే ఇంకో 10 మినిట్స్ బేక్ చేసుకోండి, లేదంటే స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. తర్వాత 10 మినిట్స్ తర్వాత కూడా ఇలాగ పుల్లను గుచ్చి చూస్తే పుల్లకు అంటుకోకుండా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి కేక్ని. ఇప్పుడు కేక్ని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. దీనిపైకి క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే బెల్లంతో ఎగ్ లేకుండా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు కనుక నచ్చినట్లయితే please like and subscribe. Thank you so much.